నా నా పేరు రేవు నాగేశ్వరరావు అండి. మాది కాజులూరు మండలం. మరి నేను ఇప్పటి వరకు కూడా ఈ వైఎస్ఆర్సీపీలోనే పనిచేస్తున్నాం. గతంలో కాంగ్రెస్లో పనిచేసాం. మేము ఎప్పుడు కూడా బోస్ గారు వెంటే ఉన్న మనుషులు మేము. అయితే తొంభై ఆరులో శిరోముండనం జరిగినప్పుడు ఈ కాటే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మరి ఎటు పని చేశాడో, మరి ఆ శిరోముండన ఉద్యమంలో పనిచేసిన దళితుల మీద ఎంత ఇన్ఫార్మర్గా పనిచేశాడు అనేది అతనికి ఇచ్చేసాం. ఇవాళ వైసీపీ టికెట్ ఇచ్చి ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారిని, మా నాయకుల్ని అతను ఏకసభ్య పదజాలంతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ ఇదే రెండోసారి జరిగితే నీ మీద చర్య తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. తర్వాత మరి నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళావు, నీకు పదవి ఎక్కడ? ఓ డైరెక్టర్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే ఏ వైసీపీ నాయకుడైతే ఇచ్చావో ఆ వైసీపీ నాయకుడితోనే నువ్వు గొడవ పెట్టుకుని వెళ్ళావు. అదంతా మర్చిపోయావు. అసలు నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావు, నీ స్థాయి ఏంటి? నువ్వు మరి ఓ ఎమ్మెల్యే క్యాండిడేట్ని విమర్శించే హక్కు అధికారం నీకు ఉందంటే లేదు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం వచ్చి కనీసం సంవత్సరం దాటింది, ఎవరికీ ఉద్యోగాలు లేవు. లక్షలాది కోట్లాది మందికి మేము ఉద్యోగాలు ఇస్తామన్నారు. జ మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకులు మొత్తం వేల లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇక్కడ సచివాలయాల్లో కానీ, అలా ఆర్బీకే సెంటర్లో కానీ, ఇతరత్రా సెంటర్లో ఎవరికైనా వేలాది మందికి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈవేళ కూటమి ప్రభుత్వం ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఒకవేళ ఏ డిపార్ట్మెంట్లో అన్నా మేము ఇచ్చాము అని అంటే మేము రాజకీయాలు వదిలేసి మేము ఇంటికి వెళ్ళిపోతాం. అది నిరూపించండి మీరు. మీరు ఎస్సీ పేటలో ఏ పేటలోనూ కూడా ఒక రోడ్డు కూడా వేయలేదు మీరు. అది నువ్వు చెప్పకుండా ఇక్కడ మరి వత్తాసు ఒకవైపే వత్తాసు పలికి చిన్నబాబును నువ్వు కించపరిచి మా నాయకులను కించపరిచి ఇలా ఉంటే మాత్రం మర్యాద కాదు అని చెప్పేసి మేము దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నలభై ఏళ్ళ నుంచి అభివృద్ధి చేయలేదంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వేలాది లక్షలాది కోట్లాది ఇల్లు కట్టించి ఇచ్చారు. ఒక్కో గ్రామాన్ని సృష్టించాడు ఆయన. నువ్వేమి ఇవ్వగలిగావు ఇవాళ? కనీసం ఒక ఇళ్ల స్థలం ఇవ్వగలిగావా వన్ ఇయర్లోను? డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు మీరు. ఇంకోటి కూడా మేము ప్రధానంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మీ కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అని అంటే రేపొద్దున మేము చూస్తూ ఊరుకోము. మా మా ప్రయత్నం మేము చేస్తాం. మేము చట్టపరంగా మేము ఏం చేయాలో అది మేము చేస్తాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ చరిత్ర ఏంటనేది ఒక్కసారి తిరిగి చూడండి. మీ కూటమి నాయకులంతా కూడా మీ చరిత్రలు ఏంటో ఒక్కసారి తెలుసుకుంటే మరి అది బాగుంటుందని చెప్పేసి మీకు మేము హెచ్చరికతో చెప్తున్నాం.
డిమాండ్ మేము డిమాండ్ చేసి చెప్తున్నాం, మిమ్మల్ని ఏం ప్రాధేయపడలేదు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఎన్నో స్టేట్మెంట్స్ ఇచ్చారు, బోస్ గారి మీద ఇచ్చారు, వాళ్ళ అబ్బాయి గారి మీద ఇచ్చారు, అందరి మీద, పార్టీ మీద కూడా ఇచ్చారు. పార్టీని అనడానికి ఎవరూ సరిపోరు. మీరు ఎవరికి ఉద్యోగం ఇవ్వలేదు, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు జరపలేదు. ఆ అమలు జరిపి ప్రజలకు సేవ చేసి ప్రజలకు ఏం కావాలంటే అవన్నీ తీర్చిన తర్వాత మీరు వైసీపీ పార్టీని విమర్శించమని చెప్పేసి మీకు మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోసారి మాత్రం హెచ్చరించావా కాటే సుబ్రహ్మణ్యం గారు, మరి అది ఆ పర్యవసానం ఏంటనేది మీరు అనుభవించాల్సి ఉంటది. ఒక్కసారి రెండు రెండోసారి కూడా మేము పదే పదే హెచ్చరిస్తున్నాం. మరి నేను ఎంతటితో అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులకు, మీ విలేకరులందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్పి నేను విరమించుకుంటున్నాను.